డాక్టర్ గారు, మరి పిల్లవాడికి ఏదైనా దగ్గు వచ్చిందనుకోండి, జలుబు వచ్చిందనుకోండి, ఇది వస్తూనే ఉంటుందండి, సంవత్సరం అంతా మా వాడికి ముక్కు కారుతూ ఉంటుందండి అని అనుకునే పెద్దవాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
అవును,
మరి ఇలా వచ్చినప్పుడల్లా మందులు వాడుతూ ఉంటారు. మరి జలుబు వచ్చినా దగ్గు వచ్చినా పిల్లలకి మందులు వాడకుండా తగ్గించుకునే అవకాశం ఏదైనా ఉంటే చెప్తారా?
మందులు వాడితే ఇమ్యూనిటీ ఇంకా డౌన్ అవుతుంది. దగ్గుకి జలుబు కూడా మన పిల్లోడికి ఏదో అయిపోతున్నదని అతి శ్రద్ధ మీద మందులు వేయటం అనేది పేరెంట్ చేసే పెద్ద తప్పు.
తప్పు.
జలుబు దగ్గులు చిన్న చిన్న విష్ జ్వరాలు, కఫాలు, త్రోట్ ఇన్ఫెక్షన్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ ఇట్లాంటివి వచ్చినప్పుడు వెంటనే యాంటీబయాటిక్స్, వెంటనే మందులు వేయకుండా శరీరానికి ఛాన్స్ ఇవ్వాలి. శరీరం ఏం చెప్తుంది? శరీరంలో ఎప్పుడు ఇబ్బంది వచ్చినా నువ్వు తిండి తినొద్దు, నువ్వు పొట్టకి రెస్ట్ ఇవ్వని అడుగుతుంది. తిండి తినకుండా పొట్టకి రెస్ట్ ఇస్తే దాన్నే లంకణం అంటారు.
ఓకే,
మరి లంకణాన్ని పరమౌషధం అని ఎందుకన్నారు? మన శరీరంలోనే రక్షణ వ్యవస్థ నాలుగు రెట్లు పెరిగి పరమౌషధంలాగా ఆ ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములు చంపేసి దగ్గుని జలుబుని తగ్గించేస్తుంది.
మారుతుంది.
అందుకని పిల్లలకి ఎప్పుడైనా జలుబు దగ్గుంటే రెండు రోజుల పాటు ఫుడ్ పెట్టకుండా తేనె నీళ్ళు, మంచినీళ్ళు, అవసరమైతే కొబ్బరి నీళ్ళు ఇవ్వండి ఒక గ్లాసు. వాడికి ఆకలి లేకుండా నీరసం లేకుండా రోజుకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు తాగమనండి.
అవును.
నాలుగు స్పూన్లు తేనె ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చెక్క నిమ్మరసం పిండుకుని అట్లా తాగేస్తే సరిపోతుంది. తేనె నీళ్ళు తాగిన తర్వాత మంచినీళ్ళు, మంచినీళ్ళు తాగిన తర్వాత తేనె నీళ్ళు, వేడి నీళ్ళల్లోనే తేనె నిమ్మకాయ, మంచినీళ్ళు కూడా వేడి నీళ్ళు తాగితే హాయిగా ఉంటుంది అనమాట. ఇట్లా తీసుకోవటము రెండు రోజులు. ఇక ఈ రెండు రోజులు కూడా ఉపశమనానికి రెండు పూట్ల వేడి నీళ్ళు ఆవిరి పట్టటము. ఆ ఆవిరి పట్టేటప్పుడు యూకలిప్టస్ నూనె అందులో పసుపేసి ఆవిరి పట్టుకోవడం మంచిది. తులసాకులు వేసి ఆవిరి పట్టుకోవడం మంచిది.
ఓకే.
మరో పూట పెప్పర్మెంట్ ఆయిల్ వేసి తులసాకులు పసుపేసి ఆవిరి పట్టుకోవడం మంచిది. ఇలా ఆ వేడి ఆవిరి పీల్చటం, వేడి నీళ్ళు తేనె నీళ్ళు ఎట్లా త్రాగటం, పొట్టకి సెలవివ్వటం అనేది మన శరీరం జబ్బులు బారిన పడకుండా జలుబు దగ్గును తగ్గించుకునే ప్రయత్నంలో ఇంకేమైనా పనికిరాని ఏమైనా ఉంటే వాటిని కూడా శుద్ధి చేస్తుంది. ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, బాడీ కూడా క్లీన్ అయ్యి మంచి ఆకలి పుడుతుంది, అరుగుదల పెరుగుతుంది.
బూస్ట్ అవుతూ ఉంటుంది.
మూడో రోజు నుంచి మధ్యాహ్నం భోజనం ఇవ్వండి. అట్లా జలుబు దగ్గు బాగా తగ్గే వరకు మధ్యాహ్నం భోజనం పెట్టడం, ఉదయం సాయంకాలం తేనెల మీద ఉంచడం మంచిదన్నమాట.